అందరికీ నమస్కారం. ఎంతో మంచి ఆలోచనతో అందరికీ మేలు జరగాలి, వృద్ధాప్యంలో ఉండే అవ్వాతాతలకు కానీ, దివ్యాంగులకు కానీ, భర్త మరణించినటువంటి వితంతులైన నా ప్రియమైన చెల్లెళ్ళు కానీ, వీరి ముగ్గురు విషయంలో ఎంతో గొప్పగా ఆలోచన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు వారికి ఇచ్చే పెన్షన్ విషయంలో ఒక నిర్దిష్టమైనటువంటి తారీఖు లేకుండా గత ప్రభుత్వాలు ఏ బడిలోనో గుడిలోనో వారికి బుద్ధి పుట్టేప్పుడు 1వ తారీఖున మొదలుకుంటే 15 తారీఖు వరకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. ఉదయం 7 గంటలకు పోతే మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయేది కాదు. మళ్ళీ రేపు రా అని చెప్పేవాళ్ళు. తాగడానికి నీళ్లు లేక, బాత్రూమ్ పోవడానికి కూడా వసతి లేక, ఎండలో క్యూలో ఆకలితో షుగర్ పేషెంట్లు, దివ్యాంగులు, వయసులో ఉండే భర్త మరణించిన ప్రియమైన చెల్లెళ్ళు, ఈ స్థితి నుంచి వారిని కాపాడాలి, వారికి వెసులుబాటును కల్పించాలి. ఒక 30 రోజుల పాటు అవసరమైనటువంటి వారి ఖర్చులు ఏమైతే ఉన్నాయో, మందులు కానీ, చిరుతిండి కానీ, భోజనం కానీ, అటువంటి అవసరాలకు ఉపయోగించే ఆ పెన్షన్ను పెంచాలి, ఎక్కువ మొత్తంలో ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు 3,000 రూపాయలు చేసినారు. 1,000 రూపాయలు ఉండేదాన్ని 3,000 రూపాయలు చేయడమే కాకుండా నెలకొక్కసారి వారికి కనీసమైన ఆ 3,000 కదా వచ్చేది, అంతకంటే వేరేది రాదు కదా అవ్వలకు, తాతలకు, దివ్యాంగులకు. ఆ 3,000 కూడా నిర్దిష్టమైన 1వ తారీఖునే ఇవ్వాలి. ఎప్పుడో 6వ తారీఖు ఇస్తాం, 9వ తారీఖు ఇస్తాం, సెలవు వచ్చింది, ఉద్యోగస్తుడు సెలవు పెట్టినాడు, ఏలు గుర్తులు పడలే, సర్వర్ పనిచేయలే, రేపురా మాపురా, ఏ రామాలయంలోనో ఏ సత్రంలోనో, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నిర్దిష్టమైన సమయం, పిడుగులు పడినా సరే, ప్రపంచమంతా సర్వనాశనమైనా సరే 1వ తారీఖునే వారికి పెన్షన్ అందించాలి.
ఆ డబ్బులు చాలా విలువైనటి వారికి, చాలా అవసరమైన డబ్బులు వారికి. నెలసరి మందులన్నీ అందులోనే కొనుక్కోవాలి వాళ్ళు. మనమనుకో మనవరాలకు 10 రూపాయలు ఇవ్వాలంటే ఆ డబ్బులోనే ఇవ్వాలి. వాళ్ళు ఇంత ఏదైనా టిఫినో, దోశో, పండో, కూర తినాలంటే దాంట్లోనే కొనుక్కోవాలా. కాబట్టి ఆ డబ్బు వారికి చాలా విలువైంది. ఇది గుర్తించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అందుకే పెన్షన్ పెంచినాడు 3000 రూపాయలు, తారీఖు 1వ తారీఖే చేసినాడు. ఏ బడిలోనో గుడిలోనో కాకుండా వారి ఇంటికే పెన్షన్ పంపిణీ చేసినాడు. ఇది గొప్ప ఆలోచన. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఏ రాష్ట్రములో ఏ ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు చేయని గొప్ప ఆలోచన మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలిగినారు. అద్భుతమైనటువంటి వారి ఆలోచన ప్రశంసనీయం. రాష్ట్ర వ్యాప్తంగా అవ్వలు కానీ, తాతలు కానీ, వితంతువులైనటువంటి నా ప్రియమైన చెల్లెళ్ళు కానీ, దివ్యాంగులైన నా సోదరులు కానీ మనస్ఫూర్తిగా ఆ నిర్ణయాన్ని స్వాగతించి జగన్మోహన్ రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందించినారు. గత 5 సంవత్సరాలుగా వాలంటీర్ల ద్వారా 1వ తారీఖున ఉదయం 6 గంటలకే వారింటికి పోయి తలుపు తట్టి పెన్షన్ అందించే కార్యక్రమం జరుగుతూ ఉంది. నిద్రపోతా అంటే లేపి వారి మంచం దగ్గరికి పెన్షన్ తీసుకుపోయి ఇచ్చిన వైనం. కొంతమంది అవ్వలు కానీ తాతలు కానీ హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ పోయి పెన్షన్ అందించిన దాఖలాలు. 20-30 కిలోమీటర్ల దూరంలో ఉంటే కూడా వాలంటీర్లు పోయి అందించిన వైనం. ఇంత మంచి ఉపయోగకరమైన కార్యక్రమాన్ని, ఇంత మంచి సేవను 25-30 సంవత్సరాల వయసు కలిగిన వాలంటీర్లు వాలంటరీగా సర్వీస్ అందిస్తూ ఉంటే సమాజానికి, ఆ వాలంటీర్లు పెన్షన్ అందించడం వలన తనకు ఓటు వెయ్యరని చెప్పి భయపడిన చంద్రబాబు నాయుడు ఈ నెల రేపు నెల పెన్షన్ అందిస్తే, ఎక్కడ వారు పెన్షన్ అందిస్తే అవ్వలు, తాతలు, దివ్యాంగులు, వితంతువులు వారి మాట విని జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తారని చెప్పి స్వార్థపూరితమైన ఆలోచనతో సమాజానికి చెడు జరుగుతుందని తెలిసినా వృద్ధాప్యంలో ఉండే అవ్వాతాతలకు, వితంతువులైనటువంటి నా చెల్లెళ్లకు, దివ్యాంగులైన నా సోదరులకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది అని తెలిసి ఉద్దేశపూర్వకంగా తన రాజకీయ ప్రయోజనాల కోసం నిమ్మగడ్డతో కోర్టులో వేసి వాలంటీర్లు పెన్షన్ పంచకూడదు, సచివాలయ సిబ్బంది, మిగతా ఉద్యోగస్తులు, ఎండిఓలు, ఎంఆర్ఓలు వాళ్ళే పంచాలా అని కోర్టులో వేసి ఈరోజు వాలంటీర్లను పెన్షన్కు దూరం చేసినాడు ఇచ్చే వ్యవహారానికి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఎవరు కూడా పెన్షన్ పంచకూడదని ఎన్నికల కమిషన్ ఆదేశం. ఎన్నికల కమిషన్ ఆదేశం మేరకు వాలంటీర్లు పెన్షన్ పంచడానికి దూరం. వారు దూరం అయితేనే 1వ తారీఖు ఇచ్చిన పెన్షన్ ఈరోజు 2వ తారీఖు ఇంకా ఇవ్వలే. రేపు మొదలు పెడతారంట 4వ తారీఖున, 3వ తారీఖున మొదలు పెడతారంట. 3వ తారీఖున మొదలుపెట్టి గ్రామం బయటనో, గ్రామం వెలుపటనో, గ్రామంలోనో ఎక్కడుంటే సచివాలయం అక్కడికి పోవాలంట అందరూ. 70-80 సంవత్సరాల వయసు కలిగిన అవ్వాతాతలు, కాలు కానీ చెయ్యి కానీ సక్రమంగా పనిచేయని నా తమ్ముళ్ళు, దురదృష్టవశాత్తు వయసులోని భర్తను కోల్పోయిన నా ప్రియమైన చెల్లెళ్ళు అక్కడికి పోవాలా. అక్కడికి పోయి వాళ్ళ దగ్గర ఉండే పుస్తకాలు క్యూలో పెట్టి క్యూలో కూర్చోవాలా, ఏలు గుర్తులు వేయాలా. ఆ సర్వర్ పనిచేస్తాదో చేయదో. 4వ తారీఖున 3వ తారీఖున పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్ట్ అయితే అది ఏ 15 తారీఖు వరకు పంచుతారు. చూడండి, నేను చెప్తానా, 5 రోజులు అన్నారు కదా, 15 వరకు పంచుతారు. వారికి వచ్చే కనీసమైన 3,000 రూపాయలు నెల మధ్య వరకు ఆగాల్సిన పరిస్థితి. వారి అవసరాలను తీర్చేది ఎవరు? వారి మందులకు మాకులకు 10-15 రోజులు ఆలస్యమైతే ఎట్లుంటుంది? లక్షల లక్షలు జీతాలు తీసుకునే మనం కానీ, నెలకు వేలు వేలు సంపాదించే వ్యాపారస్తులమైన మనం కానీ, మనకే ఒక నెల ఆలస్యమైతే ఇంత బాధపడతామే. ఒక్క 3,000 వాళ్ళకు వచ్చేది. ఆ 3,000 కూడా 10, 12, 13 తారీఖు వరకు రాదు అంటే, అది కూడా ఏ బడి దగ్గరికో గుడి దగ్గరకో మళ్ళీ పాత పద్ధతిలో తీసుకోవాలంటే, వృద్ధాప్యంలో ఉండే అవ్వాతాతలు క్యూలో నిలబడాలంటే, కాలు లేని వాళ్ళు చేయలేని వాళ్ళు క్యూలో నిలబడాలంటే, ఇంతమందిని బాధ పెట్టి ఏమి భోంచేస్తామని చంద్రబాబు నాయుడు, ఏమి లాభపడదామని రాజకీయంగా? వృద్ధాప్యంలో ఉండే ఈ అవ్వాతాతలు కానీ, భర్త మరణించిన వితంతులైన ఆ చెల్లెళ్ళు కానీ, దివ్యాంగులైన నా సోదరులు కానీ ఆగ్రహానికి గురై వారు పెట్టే శాపాలకు, వారి శాపానికి తిరిగేలేదు. వారి మనస్సును గాయం చేసి తీవ్రమైనటువంటి బాధను కలిగించినాడు వారికి. ఒక్క 2-3 నెలల కాలం మాత్రమే ఆపగలుగుతారు చంద్రబాబు నాయుడు. ఏప్రిల్, మే, జూన్ మూడే మూడు నెలలు ఆపగలుగుతావు చంద్రబాబు నాయుడు నువ్వు.
జూలై 1వ తారీఖు నుంచి మళ్ళా మా వాలంటీర్లు ఇంటింటికి తలుపు తట్టి అవ్వా తాత అని పిలిచి పిలిచి సూర్యుడు ఉదయించగతలకే 6 గంటలకే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అమలవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి మరొక మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన పిమ్మట ఇది తథ్యం.
ప్రొద్దుటూరులో బేక్స్ వారి అతి పెద్ద ఐస్మార్ట్ మల్టీ బ్రాండెడ్ షోరూమ్ కోనేటి కాలువ వీధిలో రామాలయం ఎదురుగా గాంధీ రోడ్డుకు దగ్గరలో. స్టాండర్డ్ క్వాలిటీ విషయంలో రాజీ పడేదే లేదు. ఇతర షోరూంలలోనూ షాపింగ్ మాల్స్లలోనూ ఆన్లైన్లలోనూ లభించని అతి సరసమైన ధరలకే 40% నుండి 80% వరకు తగ్గింపు ధరలలో ప్రఖ్యాతిగాంచిన కంపెనీ కూలర్లు, మిక్సీలు, హోమ్ నీడ్స్, చిల్డ్రన్స్ టాయ్స్, బట్టలు, ఎలక్ట్రిక్ అండ్ ఎలక్ట్రానిక్ వస్తువులు, ఆటోమొబైల్స్ కు అవసరమైన వస్తువులు, బూట్లు, చెప్పులు మీకు కావలసిన మీరు కొనగలిగిన ధరల్లో లభ్యం. మల్టీ బ్రాండెడ్ వస్తువులపై 40% నుండి 80% వరకు తగ్గింపు ధరలలో పొందండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా ఐస్మార్ట్ మల్టీ బ్రాండెడ్ షోరూమ్ ను సందర్శించండి. మీకు అవసరమైన ఏ వస్తువునైనా అతి తక్కువ ధరకే అందుకోండి. ఐస్మార్ట్ మల్టీ బ్రాండెడ్ షోరూమ్, కోనేటి కాలువ వీధి, రామాలయం ఎదురుగా గాంధీ రోడ్డుకు దగ్గరలో, ప్రొద్దుటూరు.